ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కోటి రూపాయల చెక్కమ్మ వెంటనే తాకు, నీ కలని ఈ క్షణమే నిజం చేసుకో, స్వీట్లు సిద్ధపరచుకో అమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో స్వయంగా మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. దానికంటే ముందు చాలామంది కూడా అక్క ఎన్నో రకాల కష్టాలతో మేము ఇబ్బంది పడిపోతున్నాము, ఈ సమస్యలను తీర్చుకునే మార్గాన్ని చూపించండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఇక నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, నా స్నేహితురాలు తన భర్త వల్ల ఎన్నో సమస్యలను, తను ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియక చివరికి చావు వరకు కూడా వెళ్ళిన క్షణాలు కూడా ఉన్నాయంట. అటువంటిది మన ఛానల్లో గురువుగారి నెంబర్ తీసుకొని ఆ నెంబర్కి కాల్ చేసి గురువుగారికి తన సమస్యలన్నీ చెప్పి ఆ సమస్యలను దూరం చేయమని చెప్పి గురువుగారిని ప్రాధేయపడింది. అప్పుడు గురువుగారు తన సమస్యలకు తగిన పూజలను చేసి వెంటనే పరిష్కారాన్ని చూపించారంట. గురువుగారు పూజ మొదలు పెట్టిన ఒక్క రోజులోనే తన భర్తలో తను ఊహించని మార్పుని చూసి చాలా సంతోషపడిందంట. వెంటనే నాకు కాల్ చేసి చెప్పింది, నిజంగా గురువుగారికి నేను నా జన్మంతా రుణపడి ఉంటాను, నా సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరిపోతున్నాయి, నా భర్త ఇప్పుడు నా మనసుకు తగిన విధంగా నడుచుకుంటున్నాడు అని చెప్పి తన ఆనందాన్ని నాకు చెప్పింది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాగే మీ జీవితాలలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రావాలనుకుంటే వెంటనే గురువుగారికి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, కానీ నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవి చూడండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం కాదు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ వెంటనే ఈ కోటి రూపాయల చెక్కును తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను, నీ కలను ఈ క్షణమే నిజం చేసుకో అని చెప్పి ఎందుకు చెప్పాను, స్వీట్స్ని సిద్ధపరచుకో అని చెప్పి ఎందుకు చెప్పాను, ఇదంతా కూడా మీకు తెలియాలి అంటే బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీకు అర్థం అవ్వాలి అంటే కనుక ప్లీజ్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, డబ్బు కోసం ఎన్నో పనులు చేసి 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 నువ్వు ఊహించినంత ధనం అనేది, అంటే నువ్వు ఎంత శ్రమ పడినా కూడా శ్రమ అనేది వంద రూపాయలుంటే దానివల్ల నీకు వచ్చే ఆదాయం అనేది పది రూపాయలు మాత్రమే ఉంటుంది. ఆ డబ్బు అనేది నీ దగ్గర అంత ఇబ్బందిగా నడుస్తూ ఉంది. అప్పులు, అంతేకాకుండా కనీస అవసరాలను తీర్చుకోవడానికి కూడా నా దగ్గర ధనం లేదు బాబా అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు బాధించిన రోజులు ఉన్నాయి. బిడ్డ, నీ యొక్క చిన్న చిన్న అవసరాల కోసం వంద, రెండు వందలు, ఐదు వందలు అడిగి వారి దగ్గర లేవు అని చెప్పి నీకు మొహానే చెప్పినప్పుడు నీ కళ్ళలో నీరు వచ్చిన క్షణాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే మరి ఈ సమస్యలన్నింటికీ కూడా కేవలం ఒకే ఒక్క పరిష్కారం ఏంటి అంటే నీ చేతి నిండా కూడా కావలసినంత ధనం ఉండడం. కనీస అవసరాలు తీర్చుకోవడానికి, చిన్న చిన్న కోరికలు నెరవేర్చుకోవడానికి కావలసినంత సొమ్ము నీ దగ్గర ఉండడం. ఇలా సొమ్ము ఉంటేనే చుట్టాలైనా పక్కాలైనా కనీసం కడుపున పుట్టిన పిల్లలైనా కానీ నీ చుట్టూతా తిరుగుతారు. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ఈ కలికాలంలో ఇది అక్షర సత్యం తల్లి. మరి డబ్బే శాశ్వతం కాదు, మానవ సంబంధాలే ముఖ్యము, ప్రేమ అనురాగాలే ముఖ్యము అని చెప్పి ఎప్పుడూ కూడా మీరు శ్రద్ధా సబూరితోనే ఉండాలి అని చెప్తారు కదా బాబా. కొత్తగా ఇప్పుడు డబ్బే కావాలి అని చెప్తున్నారేంటి బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అవును తల్లి, అవన్నీ కూడా ముఖ్యమే. వాటితో పాటు డబ్బు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఏదన్నా ఆపదైనా కానీ, అత్యవసరమైనా కానీ, అనారోగ్యం వచ్చినా కానీ డబ్బు లేనిదే మనిషికి ప్రాణం కూడా నిలబడని పరిస్థితులలో మీరు బతుకుతున్నారు. కనుక డబ్బు గురించి ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి. ఈ సత్యం ఎవరైతే గ్రహిస్తారో వారి దగ్గర డబ్బు ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉంటుంది అని గుర్తుంచుకో. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు తల్లి. ఆ ఇద్దరి వ్యక్తుల దగ్గర ఒక అతని దగ్గర, శ్రీను అనే అతని దగ్గర రెండు వందల రూపాయలున్నాయి. అంతేకాకుండా రాము అనే అతని దగ్గర ఐదు వందల రూపాయలున్నాయి. ఇద్దరూ కూడా బజారుకు వెళ్ళారు. బజారుకు వెళ్ళి వాళ్ళకి నచ్చినవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళ పని మీద వెళ్తూ ఉన్నారు. అయితే ఈ రెండు వందలు ఉన్న వ్యక్తి ఉన్న శ్రీను ఉన్నాడు కదా, అతనేమనుకుంటాడు అంటే, చస్తే మళ్ళీ పుడతామా ఏంటి, కావలసినవి కూడా కడుపుకు తినకపోతే ఈ జన్మెందుకు అని చెప్పి తనకి బజ్జీలు పునుగులు తినాలి అనిపించింది. ఒక బజ్జీ బండి దగ్గర ఆగి బజ్జీలు పునుగులు కట్టించుకొని తిన్నాడు. యాభై రూపాయలు అయిపోయాయి. మరి రెండు వందల రూపాయలలో యాభై రూపాయలు అయిపోయినాయి కదా తల్లి, ఇంకా నూట యాభై రూపాయలు ఉన్నాయి కదా. ఆ నూట యాభై రూపాయలతో కొంచెం దూరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తనకి బాగా దాహం వేసింది. ఏ థమ్సప్పో పెప్సీయో తాగుదామనుకొని ఇంకా యాభై రూపాయలు ఖర్చు చేసుకొని తనకు కావలసిన థమ్సప్పు, పెప్సీ, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా తాగాడు. ఇక తన దగ్గర ఎంత మిగులుతాయి బిడ్డ? వంద రూపాయలు మిగులుతాయి. ఈ లెక్కలన్నీ ఎందుకు చెప్తున్నావు బాబా నాకు, ఏంటి బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ కొంచెం ఓర్పుతో వినమ్మా, అంతా మొత్తం నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో జరిగేది కూడా నీకు అర్థమవుతుంది. ఇంకా రాము దగ్గరికి వద్దాము. రాము ఏమనుకున్నాడు అంటే, ఎంత ఆకలైనా కానీ, ఎంత దప్పిక వేసుకున్నా కానీ నేను ఇంటికి వెళ్ళే తినాలి అని నిర్ణయించుకున్నాడు. పోయిన రూపాయి ఖర్చు చేసుకుంటే ఆ రూపాయి మళ్ళీ తిరిగి వస్తుందా అని చెప్పి ఆలోచించాడు. ఆలోచించుకొని మంచినీళ్ళైనా కానీ కనీసం అక్కడ ఉచిత మంచినీరు అని పెట్టిన దగ్గరికి వెళ్ళి ఒక గ్లాసు నీరు తాగి కడుపును నింపుకున్నాడు. ఇక జాగ్రత్తగా ఐదు వందల రూపాయలు తీసుకుని వెళ్ళి ఇంట్లో గల్లా పెట్టెలో దాచిపెట్టుకున్నాడు. ఇక రెండవ రోజు శ్రీను రెండు వందలు తీసుకొని వచ్చాడు. మళ్ళీ వంద ఖర్చు చేసుకున్నాడు. తను వంద ఖర్చు చేసేటప్పుడల్లా కూడా చెప్పుకునే మాట ఏంటి అంటే, చస్తే పుడతామా, కనీసం కడుపుకు కూడా తినకపోతే ఎట్లా, తినడం కోసం కాదా బ్రతుకుతుంది, ఇక తినడానికి కూడా ఈ డబ్బులు ఉపయోగపడినప్పుడు దేనికి అని చెప్పి. ఇక సో రాము మాత్రం ఇంటికి వెళ్ళి మంచి ఆహారమే తినాలి, బయట ఫుడ్ తినడం వల్ల డబ్బులకి డబ్బులు దండగా, ఆరోగ్యం కూడా పాడైపోతుంది అని నిర్ణయించుకొని చక్కగా ఇంటికి వెళ్ళి అన్నం పప్పు నెయ్యి వేసుకొని తిన్నాడు. ఇక ఇలాగే పది రోజులు గడిచిపోయింది. పదిహేను రోజులు గడిచింది. పదిహేను రోజులకి పదిహేను రెళ్ళు ఎంత తల్లి అంటే, రోజుకి రెండు వందల కాడికి పదిహేను రోజులకి పదిహేను రెళ్ళు ఎంత? మూడు వేలు. ఆ మూడు వేలల్లో శ్రీను పదిహేను వందలు తన తిండి కోసం ఖర్చు పెట్టేసుకున్నాడు. ఇక రాము వచ్చేసి, రాము దగ్గర రోజుకి ఐదు వందలు ఉన్నాయి. తను పదిహేను రోజులు జాగ్రత్త చేసుకుంటే తన దగ్గర ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి. ఇక శ్రీను దగ్గర మూడు వేలకి పదిహేను వందలు పోగా ఇంకా పదిహేను వందలు మాత్రమే ఉన్నాయి. ఇక ఈ శ్రీనుకి డబ్బులు అనేది ఇంకా చాలా అవసరమయ్యాయి. ఎందుకంటే తన దగ్గర పదిహేను వందలే ఉన్నాయి. తనకి ఇంకా ఐదు వేల రూపాయలు కావాలన్నమాట. ఐదు వేల రూపాయలు వస్తే తనకి ఏదో కష్టం వచ్చింది. ఆ కష్టం తీర్చుకోవడానికి ఈ ఐదు వేలు అనేవి తనకి అవసరమయ్యాయి. ఇక ఈ శ్రీను రాము దగ్గరికి వస్తాడు. రాము, చాలా కష్టంగా ఉంది, నాకు ఒక ఐదు వేలు ఇప్పించు అని చెప్పి. ఇప్పించు అన్నప్పుడు శ్రీను తన దగ్గర ఉన్న ఏడు వేలన్నరలో ఐదు వేలు తనకి రెండు రూపాయల వడ్డీ కాడికి ఇచ్చాడనమాట. అలా ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి తనకి అంటే నెలకి వచ్చేసేసి ఇంత డబ్బులు అంటే ఆ ఐదు వేలకి ఒక ఐదు వందల రూపాయలు లేదంటే రెండు వందల యాభై రూపాయలు వడ్డీ డబ్బులు అనేది ఇస్తున్నాడనమాట. ఇలా రాము తన దగ్గర ఉన్న డబ్బుని కొంచెం కొంచెంగా పొదుపు చేసుకోవడం మొదలుపెట్టాడు. శ్రీను మాత్రం వేరే వారి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర డబ్బులు అప్పు తీసుకొని తన దగ్గర ఉన్న ఒక్క రూపాయి కూడా వడ్డీలు కట్టడానికే ఉపయోగించేవాడు. చివరికి ఇద్దరూ కూడా ఓల్డ్ ఏజ్కు వచ్చేశారు, అంటే పెద్ద వయసుకు వచ్చేశారు. ఇద్దరికి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చాయి. ఇక శ్రీను దగ్గర ఎటువంటి డబ్బులు కూడా లేవన్నమాట. పూర్తిగా తన బిడ్డల మీద శ్రీను ఆధారపడిపోయాడు. కనీసం తలనొప్పి వచ్చినా కానీ, జ్వరం వచ్చినా కానీ, కడుపులో నొప్పి వచ్చినా కానీ, మోషన్స్ అయినా కానీ, ఇలా చిన్న చిన్న వాటికి తన కొడుకులకు దగ్గరికి వెళ్ళి, బాబు ఒక వంద రూపాయలు ఇవ్వయ్యా, ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి అని చెప్పి అడగటం మొదలుపెట్టాడు. కానీ రాము ఒక అరవై సంవత్సరాలు వయసు వచ్చేసరికి దాదాపుగా తను ఒక యాభై లక్షలు పోగు చేసుకొని పక్కన పెట్టుకున్నాడు. ఇక తన అవసరాలకు తన డబ్బులు తనే వాడుకొని పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా అవసరమైతే అతనే పిల్లలకు పెట్టే స్థాయిలో ఉన్నాడు. బిడ్డా, ఈ రెండు విన్న తర్వాత నువ్వు ఏ స్థానంలో ఉండాలని కోరుకుంటావు? శ్రీను స్థానంలోనా, రాము స్థానంలోనా? ఖచ్చితంగా నువ్వు రాము స్థానంలోనే ఉంటాను బాబా అని చెప్పి నువ్వు చెప్తావు. అయితే జాగ్రత్తగా విను. నీ యొక్క అనవసరమైన ఖర్చులను ఈ క్షణం నుంచే, దుబారా ఖర్చులను, నువ్వు మొదలు పెట్టిన ఖర్చులను ఇప్పుడే వెంటనే ఆపేసేయి. ఎందుకంటే నువ్వు చూసిందల్లా కొనడం వల్ల, ఆన్లైన్లో చీర చూసి నచ్చిందల్లా కొనుక్కోవడం వల్ల నీకు చాలా ధనం అనేది నీకు తెలియకుండానే ఖర్చు మీద ఖర్చు, ఖర్చు మీద ఖర్చు అనేది ఎక్కువగా ఇప్పటికే నువ్వు చాలా వేలు, కొన్ని లక్షలే నువ్వు ఖర్చు పెట్టావు. కానీ చాలామంది ఉన్న చీరలనే జాగ్రత్తగా వాడుకొని వాటినే కొన్ని సంవత్సరాలు కట్టుకొని కొన్ని లక్షల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో దాచిపెట్టుకుంటున్నారు. ఇక్కడ శ్రీను బీపీకి డబ్బులు లేవు అంటే బీపీ ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి డబ్బులు లేక మెడికల్ షాపుకు వెళ్ళి పది బిళ్ళలు తీసుకునే దగ్గర ఐదు బిళ్ళలు చాలు అని చెప్పి రోజు వేసుకునే ట్యాబ్లెట్లని రోజు మార్చి రోజు వేసుకొని తన ఆరోగ్యాన్ని తానే ఏమి చేయలేని పరిస్థితుల్లో, ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు తినటం, తిరగటం, పడుకోవటం, చేతిలో ఉన్న రూపాయిని ఖర్చు పెట్టుకోవడం, ఇక తన ఆరోగ్యాన్ని తనే కాపాడుకోలేని స్థితిలోకి వచ్చేశాడు. కానీ రాము మాత్రం చాలా ఆరోగ్యంగా అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద ఏళ్ళు బ్రతికాడు. చివరికి ఉన్న డబ్బులు వాడికి అంటే ఆ రాముకి ఇంకా వడ్డీలకు తిప్పుతూనే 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 ఉండి కోటి రూపాయల వరకు అయ్యాయన్నమాట. ఇక్కడ నీవు రాము పరిస్థితి కావాలి అనుకున్నప్పుడు నేను చెప్పిన ఈ మెలకువ నేర్చుకోవడం అనేది చాలా చాలా అవసరం. ఎవరో చూడాలి అని, ఎవరి కోసమో గొప్పగా కనిపించాలి అని చెప్పి నీ యొక్క హుందాతనాన్ని, నీ యొక్క ఆ ఇది ఏదైతే ఉంటుందో, అంటే నా దగ్గర కారు ఉంటే, నా దగ్గర బండి ఉంటే, నా దగ్గర మంచి ఫోన్ ఉంటే అందరూ నాకు విలువ ఇస్తారు అని చెప్పి ఎప్పుడైతే ఎదుటి వారి గురించి నీ యొక్క జీవన శైలిని ఖర్చుతో ముడిపెట్టుకున్నావో అప్పటి నుంచే నీ యొక్క పతనం మొదలవుతుంది అని గుర్తుంచుకో. నీ కోసం నువ్వు బ్రతకాలి. నీకు ఆరోగ్యం బాగాలేదు అనంటే కేవలం నువ్వు మాత్రమే పడుకొని మంచం మీద ఏడ్చుకుంటావు. నీ కోసం అప్పుడు నీవు ఎవరి కోసమైతే హంగులు ఆర్భాటాలు చూపించాలి అనుకున్నావో వారు జస్ట్ నిన్ను అలా వచ్చి పలకరించి వెళ్ళిపోతారే తప్పితే వారి జేబులో రూపాయి నీ కోసం ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టరు. మరి వారి కోసం నీ జేబులో రూపాయి నువ్వు ఎంత ఖర్చులు పెట్టుకున్నావు అంటే ఇక్కడ నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు, తల్లి బాబా ఎంత ఖర్చు చేసుకున్నా కూడా మరి నాకి నాకు నేనే కొనుక్కున్నాను కదా అని చెప్పి నీకు నువ్వే కొనుక్కొని ఆ క్షణం ఆనందపడిపోతావు. బిడ్డ, ఇవాళ కొన్న కొత్త చీర లేదా ఇవాళ కొన్న కొత్త ఫోను రేపటికి అది ఓల్డ్ మోడల్ అయిపోతుంది. నువ్వు ఇవాళ ఎంత ఇష్టంగా కట్టుకుంటావో రేపటి రోజున ఫోన్లో నీకు మళ్ళీ ఇంకో మంచి చీర కనిపిస్తుంది. అప్పుడు ఇది నీకు పాతదైపోతుంది. అలా నువ్వు పక్కన పెట్టేసిన పాత చీరలన్నీ కూడా ఒకప్పుడు ట్రెండింగ్లో ఉన్న చీరలే తల్లి. కనుక ఎప్పటికీ అప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్ అని చెప్పి వెల్ అనుకుంటూ వెళ్తే నీ ధనం అనేది ఎంత వృధా అవుతుందో ఆలోచించుకో బిడ్డ. ఇప్పుడున్న ఈ ప్రస్తుత సమాజంలో ఒక్కొక్కరు కూడా వారి యొక్క బిజినెస్ల కోసం, వారి యొక్క రాబడి కోసం, వారి యొక్క ఆదాయం కోసం ఎదుటి వారిని ట్రెండింగ్ అనే పేరుతో ఆకర్షించుకుంటున్నారు. అది వారు డబ్బు కూడబెట్టుకోవడానికి వేసుకుంటున్న ప్లానులే కానీ నీ దగ్గర ఆ డబ్బు ఎంత తరిగిపోతుంది అని చెప్పి నువ్వు ఆ క్షణంలో కనుక ఆలోచించుకొని నువ్వు మెలకువ తెచ్చుకుంటే రేపటి రోజున నీ జీవితం అనేది బంగారంలా ఉంటుంది. బిడ్డ, నీ కన్న బిడ్డలనైనా కానీ నీ దగ్గర డబ్బు లేనప్పుడు వందకి రెండు వందలకి వారి దగ్గర నువ్వు చెయ్యి చాపి అడిగినప్పుడు వారు నిన్ను ఏంటి మీ గోల, నువ్వు మాకేమన్నా అంతగా చూసావా, నీ జల్సాలకు పోయి నీ యొక్క బడాయిలకు పోయి నీ దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా నువ్వు నాశనం చేసుకొని ఇవాల్టి రోజున మమ్మల్ని హింసించుకు తింటున్నావు అని చెప్పి కన్న బిడ్డలే మొహాన నిన్ను అడుగుతున్నప్పుడు నీ కళ్ళల్లో ఎంత నీరు తిరుగుతుంది తల్లి. ఆ బాధ నువ్వు పడటం అవసరమా? నా బిడ్డ ఆ బాధ పడకూడదు. నా బిడ్డ ఎప్పుడూ కూడా కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బతకాలి. బిడ్డ, ఒక రూపాయి ఈ క్షణం నుంచి నువ్వు ఖర్చు చేసేటప్పుడు అది ఎంతవరకు నీకు అవసరమని చెప్పి ఆలోచించి నువ్వు ఖర్చు చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు డబ్బు లేని నీ యొక్క జేబు, నీ యొక్క చొక్కా జేబు నీకు ఎన్ని పాఠాలు నేర్పుంటుందో కదా. మరి ఆ డబ్బు విలువ తెలుసుకో తల్లి. బిడ్డ, ఇప్పుడు ఈ ఒక్క రూపాయి నువ్వు ఖర్చు చేయడానికి నువ్వు చేసే ఆలోచన నిన్ను కోటి రూపాయల చెక్కు అందుకునేలా చూస్తుంది అని చెప్తే నువ్వు నమ్ముతావా? అయితే నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి తల్లి. ఎందుకంటే నువ్వు చేసే పొదుపు అనేది రేపు నువ్వు వృద్ధా అంటే నువ్వు వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత ఆ రూపాయి నిన్ను ఎంత ఆదుకుంటుందో అది నువ్వు కలలో కూడా ఊహించలేవు. ఎప్పటికైనా కానీ ప్రతి మనిషి కూడా ఒకరి కింద చెయ్యి చాపకుండా, ఒకరి కింద ప్రాధేయపడి బ్రతకకుండా తనంతటక తాను తన అవసరాలను తను తీర్చుకొని దర్జాగా బ్రతికి ఈ లోకం నుంచి వదిలి వెళ్ళిపోవాలి. అంతేకాని ఎదుటి వారి చేత తిట్టించుకొని చీ చా అని చెప్పి అనిపించుకొని వారి చేత ఎన్నో అవమానాలు నిందలు పడి ఈ లోకం నుంచి వెళ్ళిపోకూడదు. నా బిడ్డ ఎప్పుడూ కూడా ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పే నేను నీకు ఇప్పుడు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. తల్లి, స్వీట్లు సిద్ధం చేసుకో. దేనికో తెలుసా? ఈ క్షణం నుంచి నువ్వు నోరు తీపి తీ తీపి చేసుకొని డబ్బులు దాచిపెట్టుకునే మంచి శుభకరమైన పనిని మొదలుపెట్టు. ఎందుకంటే మళ్ళీ సంవత్సరానికల్లా నీ దగ్గర ధనాన్ని చూసి నువ్వే సంతోషపడిపోతావు. అంతేకాదు, నీ మనసులో ఒక చిన్న బాధ కూడా ఉంటుంది. అదేంటి అంటే, ఇంత ధనం సంవత్సరానికే నా దగ్గరికి వచ్చింది, నేను అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఎంత ధనాన్ని వృధా చేశానా అని చెప్పి బాధపడిపోతావు. నువ్వు కొనే ఐదు వందల రూపాయల చీర, నువ్వు మిషన్కు పెట్టుకునే నాలుగు వందల రూపాయలు, రెండు కలిపి ఆ వెయ్యి రూపాయలు ఏదైతే ఉంటుందో అలా నువ్వు వెయ్యి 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 దాచిపెట్టుకున్నప్పుడే ఒక పదివేలు అవుతుంది. ఒక పదివేలు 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 పదిసార్లు దాచిపెడితే ఒక లక్ష రూపాయలు అవుతుంది. నువ్వు నీకు తెలియకుండానే నీ యొక్క చిల్లర ఖర్చులు అనేవి ఎన్ని లక్షల ఆదాయాన్ని చూపిస్తావో నువ్వు నిజంగా నమ్మలేవు తల్లి. వెంటనే మొదలుపెట్టు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.